Degree, engineering, P G పూర్తి చేసి కూడా ఉద్యోగాలు లేకుండా నిరాశగా ఉన్నారా? బ్యాంకు ఉద్యోగాలైతే బాగుంటాయి, కానీ పోటీ పరీక్షల శిక్షణా సంస్థల్లో ఫీజు మీకు భారంగా అనిపిస్తుందా? అయితే ఆలస్యం ఎందుకు? మన వెనిగండ్ల ప్రక్కనే ఉన్న కౌండిన్యపురంలోని కౌండిన్య ఐఏఎస్ అకాడమీలో హైదరాబాద్ నుండి అత్యున్నతమైన ఫ్యాకల్టీతో ఆర్థిక భారం మోయలేని వారికి సేవాభావంతో లాభాపేక్ష లేకుండా కేవలం మంచి ఫ్యాకల్టీతో అతి తక్కువ ఫీజుతో నిర్వహించబడుతున్న మన ఐఏఎస్ అకాడమీలో చేరండి, చేర్పించండి, ఉద్యోగం సాధించండి. వివరాలకు doctor E V Narayana, retired principal, T J P S college, Guntur, founder and chairman cum managing trustee, Guntur, Andhra Pradesh. Cell number double nine double six double one two nine double three.
S H O A P T V ప్రేక్షకులకి నమస్కారం. ఈరోజు భారతీయులు క్షమాగుణము, మన వేదశాస్త్ర పురాణాల్లో అహింస క్షమా గురించి ఏ విధంగా విశ్లేషణ చేశారు అనే విషయాల్ని మీ ముందు ఉంచుతున్నాను. మన వేద ధర్మంలో దాన్ని విపులీకరిస్తూ వచ్చిన పురాణ వాంగ్మయంలో కానీ తదనుసారులైన శాస్త్రవాంగ్మయంలో కానీ మనకి అనేకమైనటువంటి ధర్మ సూక్ష్మాలు చెప్పారు. దాంట్లో అహింస అనేటువంటిది అతి ప్రధానంగా చెప్పారు. అహింస పరమో ధర్మ అని చెప్పి అన్ని ధర్మాల కంటే గొప్పది అని చెప్పి చెప్పారు. చాలా సూక్ష్మంగా కూడా హింస ఏది అహింస ఏది అని వివేచన చేశారు. ఏదో సాధారణమైనటువంటి విషయాల కింద సత్యం మాట్లాడండి, అహింస మాట్లాడండి అని ఇలాంటి విషయాలే కాకుండా ఒక్కొక్క దాన్ని విశ్లేషణ చేస్తూ ఎన్నో గ్రంథాలు రాయవలసినంత విషయాన్ని దాంట్లో పొందు పొందుపరిచారు. కనుక వాటి గురించి చాలా దీర్ఘంగానే చర్చలు ఇవి ఉన్నాయి కనుక వాటిని స్పృశించలేదు అని మనం భావించకూడదు. కనుక అహింసా గుణం గొప్పది, అహింస కావాలి అనేటువంటి దాంట్లో కొంతవరకు నిజం. ఏంటంటే మన ధర్మంలో అది లేకుండా ఏం లేదు. శ్రేయాన్ సధర్మో విగుణ పరధర్మాత్ స్వనుష్ఠితాత్ అని చెబుతున్నారు. అంటే మన యొక్క ధర్మంలో అహింస అనేది లేకపోతే ఆ అహింస గొప్పది అని ఇంకెవరైనా చెప్తే దాన్ని మనం కూడా ఆచరించవచ్చు. కానీ మన దాంట్లో అహింసా ధర్మం ఉన్నది, లేకపోతేగా ఇంకోళ్ళు చెబితే మనం దాన్ని తీసుకోవడానికి అహింస అనేది ఉన్నది. సూక్ష్మంగా చెప్పారు, హింస అంటే ఏంటి అహింస ఏంటి అనే దాని గురించి అతి సూక్ష్మంగా విశ్లేషణ చేశారు.
తెలిసి తెలియక మానవులు తప్పులు చేస్తూ ఉంటారు కనుక ధర్మశాస్త్రాల్లో వాటికి ప్రాయశ్చిత్తాలు కూడా చెప్పారు. అంటే పాపం రాకుండా చూసుకోవాలి అనే ఉద్దేశంతో చెప్పారు. అది కూడా అహింసలో భాగమే. ప్రాయశ్చిత్తం చేసుకుంటున్నాడు అంటే అర్థం ఏంటి? తను చేసిన దానికి పశ్చాత్తాపడుతున్నాడంటే అది అహింసా మార్గంలోనే. హింసా మార్గంలో ఉండేవాడు ప్రాయశ్చిత్తాలు చేసుకోడు. కనుక ప్రాయశ్చిత్తం చేసుకుంటున్నామంటే అహింసా మార్గంలో మనం ఉన్నాము అని అర్థం. అందుకని ఆ అహింసా మార్గం ప్రాయశ్చిత్తాల ద్వారా వ్యక్తమవుతుంది. అందుకని ప్రాయశ్చిత్త కాండాలన్నీ కూడా ఉన్నాయి ధర్మశాస్త్రాలు. కనుక అహింస గురించి మన వేదశాస్త్ర పురాణాల్లో లేదు అని మనం భావించకూడదు. తరువాత సత్యం దయా తపశ్శౌచం శాంతి ఆర్జవమేవచ ఏతం సామాసికం ధర్మం చాతుర్వర్ణ్యే బ్రవీన్ మనుహు అని చెప్పి మనువు దగ్గర నుంచి మిగతా ధర్మశాస్త్రాల దాకా అహింసని చెప్పారు. సత్యం మాట్లాడండి, దయ ఉండండి, శాంతి ఉండి, ఇవన్నీ చెప్పుకుంటూ వచ్చినవి అప్పటి నుంచి అనాది కాలం నుంచి కూడా అహింస గొప్పది, అహింస గొప్పది అని చెప్పారు. కనుక అహింస అనేటువంటి సృష్టిలోనే ప్రారంభంలో వచ్చిన వేదాల్లోనే అహింస ఉన్నది. కానీ తర్వాత కాలాల్లో వచ్చినటువంటిది ముందు కాలాల్లో వచ్చిన దానికి దాంట్లోకి చేరే అవకాశం లేదు. ముందు కాలంలో వచ్చింది తర్వాత దాంట్లోకి యథార్థంగా కానీ లేకపోతే దాని యొక్క ఛాయలు కానీ వ్యాపించే అవకాశాలు మనకు కనిపిస్తూ ఉంటాయన్నమాట. కనుక చెప్పారు. అయితే దానికి ఎప్పుడు ఏమిటి అనే విశ్లేషణ చేయాలి. ఒకటి చెప్పామనుకోండి, ధర్మం అనేది ఎప్పుడు అదే ధర్మం కాదు. రెగ్యులర్గా బడికి వెళ్ళాలని విద్యార్థులకి చెప్పాం. చెబితే దానికి మళ్ళీ అపవాదాలు అనేవి ఉంటాయి. ప్రతిదానికి వాడికి జ్వరం వచ్చింది, ఎప్పుడు వెళ్ళమని చెప్పారు కదా, ఇప్పుడు ఎలా కుదురుతుంది అంటే వెళ్దాం అనుకుంటుంటే సెలవు ఇచ్చారు వాళ్ళు. ఇట్లా ప్రతిదానికి కూడా ఒక ధర్మానికి మళ్ళీ అపవాద అనేటువంటిది ఉంటుంది. అలా అపవాద చూసుకోకుండా అహింసయే గొప్పది అని పెట్టుకుంటే ప్రతిసారి అహింస అనేది సాధ్యము కాదు, అది ధర్మం కూడా కాదు. అహింస అనేటువంటి ధర్మంలో ఒక భాగం. It is a part of non violence అన్నమాట. నాన్ violence అనేది it is a part of dharma. ధర్మంలో ఒక భాగం అహింస. కానీ అహింసే మొత్తం ధర్మం కాదు. మొత్తం ధర్మం అంతా ఏంటి? అహింస. అది కాదు, అహింస ధర్మంలో ఒక భాగం. అది మనం గమనించాల్సిన విషయం అన్నమాట. ఎందుకంటే చెప్పారు, చెప్పకుండా ఎక్కడ లేదు. ఆ క్షమా ఖడ్గ కరేయస్య దుర్జన కింకరిష్యతి అని పేరు. ఓర్పు అనేటువంటి ఖడ్గం మన చేతిలో ఉంటే దుర్జనుడు ఏం చేస్తాడు అన్నారు. అంటే ఓర్పు ఉండాలని. అలాగే అపకారిషు యస్సాధు ససాధు సద్భిరుచ్యతి. ఉపకారం చేసిన వాళ్ళకి కాదయా మేలు చేయటం, అపకారం చేసిన వాళ్ళకి ఎవరైతే మేలు చేస్తాడో నెపమెన్నగ చేయువాడు నేర్పడి సుమతి, వాడే గొప్పవాడు అంటే అర్థం ఏంటి? అపకారం చేసిన వాడికి కూడా నువ్వు ఉపకారం చేయని చెప్తూ ఉంటే అహింస అనేగా అర్థం. అది మళ్ళీ ప్రతీకారం తీర్చుకోమని కాదుగా చెప్పింది.
హింస అనేక రకాలు, వాటి గురించి ఇంకోసారి వివరిస్తాను, ఎందుకంటే చాలా లోతుగా వివరించాల్సిన విషయం ఉంది హింస అనే దాని గురించి. కనుక ఏది హింస ఏది అహింస అనేది స్థూలంగా చూసి నిర్ణయించడానికి సాధ్యమయ్యే పని కాదు అని చెప్పడమే నా యొక్క ఉద్దేశం. తరువాత ఉదాహరణలు చూసినట్టయితే వేద శాస్త్రాలు ఏం చెప్పినాయంటే రాజుల్ని ధర్మాన్ని పాలించండి అని చెప్పినాయి. అంతేగాని మనం ప్రపంచంలో ఎక్కడో ఆ ప్రాంతాల్లో రాచరికపు వ్యవస్థ వచ్చింది, అదంతా ఫ్యూడలిజం, వాళ్ళు వీళ్ళని అణగదొక్కారు దోచుతున్నారంటే అక్కడ కాండక్ట్ కోడ్ లేకపోవచ్చు, అక్కడ ధర్మశాస్త్రాల యొక్క ప్రచారం లేకపోవచ్చు. కానీ ఇక్కడ ఈ దేశంలో ధర్మశాస్త్రాల యొక్క ప్రచారం ఉంది. దాంట్లో రాజుకి కొన్ని లక్షణాలు చెప్పారు. మీరు తిని కూర్చుని యుద్ధాలు చేయండి అని ఎక్కడా చెప్పారు. శత్రువుల మీద పడితే, క్రూర మృగాలు వస్తూ ఉంటే అప్పుడు మాత్రమే మీరు హింసని పాటించండి తప్ప మిగతా అప్పుడు హింస వద్దు అని చెప్పారు. అంతేగాని ఏమీ తోచకుండా యుద్ధాలు చేయమని వేదాల్లో లేదు. వేదశాస్త్ర పురాణాలు నీకేం తోచలేదు అంటే అయితే యుద్ధం చేయి అని చెప్పారు. శ్రీరాముడు అలా యుద్ధాలు చేసుకుంటూ వెళ్ళిపోలేదు. అంటే రాజ్యపట్ట పట్టాభిషేకం అయిన తర్వాత కూడా చాలా సంవత్సరాలు పరిపాలన చేశాడు కదా. అప్పుడు ఈ రాజ్యం చేయించాడు, ఆ రాజ్యం చేయించాడు. లేదు, కృష్ణుడు చేయలేదు, అగ్నియుద్ధుడు చేయలేదు, నాభాగుడు చేయలేదు, శిబి చక్రవర్తి చేయలేదు, హరిశ్చంద్రుడు చేయలేదు, రంతిదేవుడు చేయలేదు. వీళ్ళెవరూ కూడా పురాణాల్లో ఉన్న పురుషులు ఊరికనే ఖాళీగా కూర్చుని యుద్ధాలు చేసుకుంటూ పోతామని చేయలే. వాళ్ళు అహింసనే పాటించారు ఎప్పుడు కూడా. అయితే దానికి అపవాదాలు అనేవి ఉంటాయా ఉండవా? శ్రీకృష్ణుడు తన మీద జరాసంధుడు యుద్ధానికి వస్తే ఎన్నోసార్లు క్షమించి పద్దెనిమిది సార్లు పదిహేడు సార్లు జయించాడు. పద్దెనిమిదోసారి ఏం చేయలేక ఇక వాడు వింటం లేని వదిలేయమన్నాడు. బలరాముడికి చిక్కాడు జరాసంధుడు. పద్దెనిమిదోసారి దండయాత్రకు వస్తే ఏం చెప్తాం? ఒకసారి రెండు సార్లు పదిహేడు సార్లు క్షమిస్తూనే ఉన్నాడు. ఇంకెన్నిసార్లు క్షమించాలి? క్షమించడానికి ఒక లక్ష్యం ఉంటుంది. పదిసార్ల, వంద సార్ల, లక్ష సార్ల, కోటి సార్ల, పది కోట్ల సార్ల, లక్ష కోట్ల సార్ల, కోటి కోట్ల సార్ల, ఏదో ఒక అంకె చెప్పాలి. కోటి కోట్లు ఓకే, ఆ తర్వాత చేస్తే అనేది ఉంటుంది. కానీ హద్దు లేకుండా ఉండదు. శిశుపాలుడు తప్పులు చేస్తుంటే వంద తప్పులు క్షమిస్తానని అన్నాడు. ఇంకంతకంటే ఓర్పుని మన భారతీయ ధర్మాలు ఏం చెప్తాయి ఓర్పు అంటే? కనుక శిబి చక్రవర్తి చేశాడు. ఇలా చాలామంది అహింసని చెప్పినటువంటి అహింసామూర్తులైన వాళ్ళు పురాణాల్లో రాజులందరూ కూడా ఉన్నారు. వాళ్ళు అహింసనే చెప్పారు. అయితే ఏంటంటే దీనికి అపవాద అనేది ఒకటి ఉంటుంది. ఇతర దేశాల్లో వెళ్ళి మన వాళ్ళు స్థిరపడి ఉంటే వాళ్ళందరూ కూడా అరాచకాలు చేస్తూ తన్ని తగిలేస్తుంటే వాళ్ళందరూ కూడా చివరికి ఆ ఉన్న ఇళ్ళు వాకిళ్ళు తక్కువ రేట్లకి అమ్ముకుని నాలుగో వంతు రేటుకి అమ్ముకుని అక్కడి నుంచి బయటపడ్డవాళ్ళు ఉన్నారు. చారిత్రకంగా జరిగిన ఇది సన్నివేశం. కొంతమంది అవి కూడా వదిలేసుకునే ప్రాణాలు దక్కి దేశాలు కూడా పారిపోయి వచ్చారు. ఇప్పుడు ఏం చేయాలి?
వాళ్ళని క్షమించి వదిలేయడం ధర్మమా? సరే, అరాచకాలు చాలా జరుగుతున్నాయి, నేరాలు పెరిగిపోతున్నాయి, వాళ్ళందరినీ పిలుస్తాం. పిలిచి బాబు అహింసగా ఉండాలయా అని చెప్తాం. తప్పకుండా ఉంటామండి అంటాడు. సరే నువ్వు వెళ్ళిపో అంటాం. నీ పరిస్థితి ఏమిటయా వరుసగా నించోబెట్టి అడుగుతాం. అంటే పొరపాటు చేశానండి అంటాడు. ఒప్పుకుంటున్నావు కదా, ఒప్పు, అయితే వెళ్ళిపో పో, నీ పని అయిపోయింది. ఇంకో ఆయన వచ్చాడు, ఈసారి చేయనంటున్నాడు, వెళ్ళిపో. ఇంకోటి ఏడుస్తున్నాడు పాపం చేసిన దానికి, అయితే నువ్వు కూడా వెళ్ళిపో. ఇలా అందరినీ వదిలేసుకుంటూ పోతే రాజ్యాంగం ఎలా సాగుతుంది అసలు? అది శిక్ష లేకపోతే రాజ్యాంగం ఎలాగా? ప్రపంచంలో ఉండే అన్ని దేశాల్లోనూ శిక్షలు ఉన్నాయి నేరాలు చేస్తే. ఏ దేశంలో లేదు శిక్ష. కానీ శిక్ష శిక్షించాలా వద్దా? అహింసను వదిలేయాలా? అహింస ఎక్కడ చెప్పారు? ఎక్కడ రాజ్యతంత్రం ఉంది? శిక్ష లేకపోతే అది కుదిరేటువంటి పని కాదనమాట. అందుకని శిక్షలు బలంగా ఉన్న చోట నేరాల సంఖ్య కూడా తగ్గుతూ ఉంటుంది. నేరాలు పెరిగిపోతూ ఉంటే మనం రూల్స్ అని పెట్టుకుంటాం అనమాట. కనుక తప్ప అలాంటి పరిస్థితుల్లో మరి యుద్ధం చేయక ఏం చేస్తారు? అర్జునుడే చెప్పాడు భారతంలో, గాండీవం సంసతే హస్తాత్ ముఖంచ పరిశుష్యతే అని చెప్పుకుని ఈ సైన్యాన్ని చూశాను, దీంట్లో బంధువులు ఉన్నారు, ఆత్మీయులు ఉన్నారు, మిత్రులు ఉన్నారు, అందరూ ఉన్నారు కావలసిన వాళ్ళు, వీళ్ళందరితోటి యుద్ధం చేసి నేను చివరికి ఏం సాధిస్తాను? రాజ్యాన్ని పొంది మాత్రం నేనేం సుఖపడతాను? అందరినీ చంపుకుని నేను చేసేదేంటి? నాకు రాజ్యం వద్దు, యుద్ధం కూడా వద్దు, అడవులకి పోతా, భిక్షాటన చేసుకుంటూ ఉంటా, నేను శస్త్రం పట్టను, నేను శస్త్రం లేకుండా ఉండగా వాళ్ళు శస్త్రధారులే వచ్చి నన్ను సంహరిస్తే సంహరించనివ్వండి, అలాగే పోతానన్నాడు. అదేగా అహింస అంటే. నువ్వు కొడుతూ ఉంటే కూడా కొట్టు అని ఊరుకోవడమేగా. మరి దాన్ని కృష్ణుడు సమర్థించాడా? వాడు కొడుతూ ఉంటే నువ్వు కొట్టు అని ఊరుకోవడం ఏంటి? నీ అంతటి నువ్వు హింసించొద్దన్నాం కానీ వాళ్ళ మీదకి వస్తే ఎట్లా? అందుకని క్షత్రియుడి ధర్మం పాటించాలయా యుద్ధము. మరి ఈ మాట ముందే చెప్తే ఉండు ఏం చేయాలి? చెప్పలేదు కదా. పాండవులు సంధి ప్రయత్నాలు కూడా చేశారు, అన్ని ప్రయత్నాలు చేశారు. చివరికి ఐదు ఊళ్ళు ఇస్తే చాలు అని మొత్తుకున్నారు, అది కూడా ఇవ్వనన్నారు. పోనీ మేము పోతాం అడవుల్లోకి అన్నారు, మేము వెంటబడతాం అన్నారు. అప్పుడు ఏం చేయాలి? దొంగ ఇంటికి వచ్చి అడుగుతూ ఉంటే చివరికి అటాక్ ఇస్తామా ఇవ్వమా? ఇవ్వాలా ఇవ్వక్కర్లేదు? ఏదో మనకి తోచిన రీత్యా ఒక కంప్లైంట్ ఇవ్వడం, లేకపోతే ఏదో ఒకటి మనకి తోచిన రీత్యా మనం దాన్ని ఎదిరిస్తామా లేదా? కంప్లైంట్ ఇవ్వడం కూడా హింసే. ఒక జీవి మీద మనం కంప్లైంట్ ఇస్తున్నామంటే హింసే కదా. అది చూసిన తర్వాత వాడు బాధపడతాడు కదా పాపం. వాడు ఎన్ని నేరాలు చేసినా సరే ఓ కంప్లైంట్ ఇస్తే అది వాడు తెలుసుకుని పాపం కృంగి కృషించి నశించి బాధపడతాడు కదా, అది కూడా హింసే. కనుక హింస లేకుండా ఎలాగా, అహింస ఎక్కడ పెట్టాలి, అది మనకు కావాల్సినటువంటి విషయం అన్నమాట. దానికి క్లారిటీ ఒక నిర్ మార్గం ఉండాలి, నిర్దేశం అనేది. వేదశాస్త్ర పురాణాలని చెప్పిన ఒక్క అహింస అని చెప్పలా, మొత్తం మనం చెప్పేదంతా కూడా అహింస అంటే అది సాధ్యం కాదు కదా.
సాధ్యం కాదు. అలా బతకలేడు కదా మానవుడు. అందుకని మన దేశం శాంతి ప్రధానమైన దేశం, ఎవరి మీదకి దండయాత్రకి వెళ్ళలేదు, వెళ్ళదు, ప్రశాంతంగానే జీవిస్తూ ఉంటుంది. మరి వాళ్ళు దండయాత్ర చేస్తూ ఉంటే ఏం చేయాలి? వాళ్ళకి రాజ్యం ఇచ్చేసుకుని మీ ఇష్టం అండి అని చెప్పి చేతులు కట్టుకుని కూర్చోవాలా? అలా చేసాం కావాలంటే. ఇంకా అలా చేస్తూ కూర్చోవడమే అహింస అవుతుందా? మరి అప్పుడు ఏం చేయాలి? హింస మనం అటాక్ ఇవ్వాలా ఇవ్వక్కర్లేదా? కానీ ఒక్క అహింసే మనం చెప్పే మొత్తం సారాంశం అంతా అని చెబితే ప్రపంచం అంతా అలా నడుస్తుందా? మనం రాజ్యాంగంలో శిక్ష లేకుండా, శిక్షించే డిపార్ట్మెంట్లు లేకుండా మనం ఒక శాంతి అని చెప్పి ఊరుకుంటే అసలు వ్యవస్థ ఎలా సాగుతుంది? రాజు ఎలా పరిపాలన చేయాలి? మనమంతా అహింసా మార్గంలో ఉన్నాం, లేదు మనమంతా సన్యాసం పుచ్చుకున్నాం, ప్రపంచంలో ఉన్న వాళ్ళంతా సన్యాసం పుచ్చుకు కూర్చున్నాం, అందరూ కాషాయ వస్త్రం, వ్యవస్థ ఎలా సాగుతుంది? అందుకని అవసరమైనప్పుడు ప్రదర్శించాలని మన శాస్త్రాలు చెప్తున్నాయి. ప్రాక్టికల్గా కూడా అది నిరూపింపబడింది. మరి ఎన్నో దేశభక్తులు, సిక్కు మతం ఉన్నదంటే ఎంతోమంది దేశభక్తులు, వీరులు, అహింసా మార్గంలో ఉండేవాళ్ళు, మహానుభావులు చాలామంది ఉన్నారు సిక్కుల్లో. వాళ్ళు చాలా గొప్ప గొప్ప మహానుభావులు ఉన్నారు. గురు గోవింద్ సింగ్ కానీ, తేజ్ బహదూర్ సింగ్ కానీ, ఎస్ ఈ గురువులందరూ కూడా చాలా గొప్ప దేశభక్తి కలిగినటువంటి వాళ్ళు, మహనీయులు, మహాత్ములు, నమస్కరించదగిన వాళ్ళు. మరి వాళ్ళు ఆత్మరక్షణ కోసం అని చెప్పి వాళ్ళు చేస్తే తప్పేలా అవుతుంది? అలా అనుకుంటే మన సైన్యం కూడా అక్కర్లేదు కదా మనకి. ఇక మన సైన్యము, సైన్యాన్ని కాపాడుకోవడం, ఇన్ని వేల కోట్లు ఖర్చు పెట్టడం, మన ప్రాంతాన్ని రక్షించుకోవడం, ఇది కూడా అనవసరం. ఎందుకు? వాడు వస్తాడు, దండయాత్ర చేస్తాడు, మనం సరెండర్ అయిపోతాం, అహింసా మార్గంలో ఉంటాం. అంటే వ్యవస్థ సాగదు కదా. అందుకని అహింస ఎప్పుడు ఎప్పుడు కాదు అనేటువంటి విశ్లేషణ వేదశాస్త్ర పురాణాలు చేసినాయి. ఏం చెప్పినాయంటే, అన్యదా భూషణం పుంసః క్షమా లజ్జేవ యోషితం పరాక్రమ పరిభవే వైయాత్యం సురతేష్వ అన్నారు. పురుషుడికి ఓర్పు అనేది ఆభరణము అని వాళ్ళే చెప్తున్నారు శాస్త్రాల్లోనే. దాన్ని అనుసరించిన కావ్యాల్లో చెప్పారు. పురుషుడికి అంటే ఏ వ్యక్తికైనా, పురుషుడు అంటే పురుషుడు అని కాదు, మానవుడికి ఓర్పు అనేది ఆభరణము, ఒప్పుకున్నాం. శత్రువుడు దండయాత్ర చేస్తున్నాడు, మనం మోసం చేస్తున్నాడు, పారిపోన్నా పారిపోతామా మనము? పారిపోకుండానే ఉంటామా? అందుకని ఏం చేయాలి? పరాక్రమ పరిభవే, వాళ్ళు మీద పడుతూ ఉన్నప్పుడు మనం అహింస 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 అంటూ ఉంటాం. ఒక లక్ష సంవత్సరాలు ఉంటాం, కోటి సంవత్సరాలు ఉంటాం, అయినా వాడు వెంట పడుతున్నాడు. అప్పుడు ఏం అప్పుడైనా చేయ మనం ఎదిరించాల్సిందే కదా. అందుకని ఏం చెప్పారంటే పరాక్రమ పరిభవే, వాళ్ళు ఈ రకంగా వేధిస్తూ ఉంటే మాత్రం మనం పరాక్రమాన్ని ప్రదర్శిస్తామని చెప్పారు. కనుక అప్పుడు అహింసని పెట్టుకుంటే ఎలా అవుతుంది? వాళ్ళు మనకి వచ్చి ఎంతోమందిని సంహరించేస్తూ ఉంటే, దేశ ప్రజలంతా మరణిస్తూ ఉంటే కూడా మన అహింస ప్రధానమని చెప్పుకుంటూ ఉంటే వ్యవస్థ సాగదు కదా, వాళ్ళకి రక్షణ ఎట్లా వస్తుంది? మనం మన ఆత్మరక్షణ చేసుకోకపోతే. అలాగే మనాగణభ్యావృత్యా వా కామం క్షామ్యతు యహా క్షమీ.
క్రియా సంవిహారేణ విరాధ్యంతం క్షమేతక అని విశ్లేషణ చేశారు. అది మనకు కావాలి. ఏం చేశారంటే చిన్న తప్పు చేస్తే క్షమించాము, వదిలేసాం. ఒకసారే చేసామండి, పెద్ద తప్పే కానీ ఒకసారే చేసామండి అంటే ఇక చెయ్యమండి అని పశ్చాత్తాపడితే సరే క్షమించి వదిలేసాం, అది కూడా రైటే. పెద్ద తప్పు చేసినప్పటికీ వాడు క్షమించమని అడిగి నిజంగా పరివర్తన వస్తే దాన్ని కూడా వదిలేద్దాం మనం, పోతే పోతుంది జీవితం, అది కూడా ఒప్పుకుంటాం. కానీ పెద్ద పెద్ద తప్పులు చేస్తూ వరుసగా చేసుకుంటూ వస్తూ ఉంటే అప్పుడు ఏం చేయాలి మానవుడు అంటే ఏదో ఒక మార్గాన్ని చెప్పాలి. అప్పుడు అహింసగా ఉండండి అని ఎలా చెబుతాం? పెద్ద పెద్ద అపరాధాలు చేస్తున్నాడు అంటే ఎవరికి తోచినట్టు వాడు నేరాలు చేసుకుంటూ ఉంటే మనం అహింస అనుకుని కూర్చుంటూ ఉంటే వ్యవస్థ సాగదు కదండి. అందుకని వాళ్ళు ఏం చెప్పారంటే చిన్న తప్పు చేస్తే అలా పెద్ద పెద్ద తప్పులు వరుసగా చేస్తూ ఉంటే క్షమిస్తూ ఉండటం అనేది అసలు వ్యవహారంలో ఎలా సాధ్యమవుతుంది అని చెప్పండి. అందుకని తేజ క్షమ క్షమావా నైకాంతం కాలజ్ఞస్య మహీపతే నైకమోజ ప్రసాదో వా రసభావ విధ కవే. రసజ్ఞుడైనటువంటి కవి చక్రవర్తి ఓ చోట ప్రసాద గుణం వాడతాడా, ఓ చోట ఓజో గుణం వాడతాడో ఆయన ఇష్టం. ఓ చోట పెద్ద పెద్ద సమాసాలతో గంభీరంగా చెబుతాడు, ఓ చోట చిన్న చిన్న పదాలతో చెప్పొచ్చు మృదువుగా, ఆయన సందర్భాన్ని బట్టి ఆయన రాసుకుంటాడు. అలాగే మనం అహింసతో ఉండాలా, పరాక్రమం ప్రదర్శించాలా అంటే ఒక వ్యవస్థ ఉంటుందన్నమాట. కాలజ్ఞస్య, కాలాన్ని గమనించాలి, ఏ కాలంలో ఏది ఉచితం. ఓ లక్షల మంది అవతల ఆ బలైపోతూ ఉన్నారు, వాటి కారణభూతులై ఉన్నారు, మనం క్షమ అని కూర్చున్నాం, ఎలా సాధ్యం? మరి వీళ్ళందరినీ దెబ్బతింటూ ఉంటే మనం చూస్తూ ఉంటాం కూడా ధర్మం కాదు కదా అది. అది ధర్మం అయితే అనుకోవచ్చు, ఇంతమంది దెబ్బతింటూ ఉంటే మనం చూస్తూ ఊరుకుంటామంటే అది మాత్రం ధర్మం ఎలా అవుతుంది? అప్పుడు అది సానుభూతి లేకుండా, దయ లేకుండా ఎలా ఉంటుంది? సహకారం లేకుండా ఎలా ఉంటుంది? ఫెలో ఫీలింగ్ లేకుండా ఎలా ఉంటుంది అసలు ఇది? కనుక ఎప్పుడూ ఒక్క అహింసయే మా మార్గము అనేది సమంజసం. అందువల్ల ఏమైపోతుంది, సైన్యం నిర్వీర్యం అయిపోతుంది. సైనికులు అటువంటిప్పుడు ఇక సైనికులు కూడా అక్కర్లేదు కదా. మనం అన్నీ వదిలేసుకుంటాం, ఏ దేశం ఏంటి, ఎవరు పరిపాలిస్తారంటే అని అనుకుంటే ఇంకా మనకి అక్కడ మరి స్వాతంత్ర వీరులందరూ కూడా ఎందుకు పోరాడారు స్వాతంత్రం కోసం? నా దేశం నా ప్రజలు అనుకోబట్టి కదా, ఎవరైతేనేంటి అనుకుని వదిలేస్తాం. నీ శివాజీ వదిలేశాడు, రాణా ప్రతాప్ వదిలేశాడు, అహల్యాబాయి వదిలేస్తే ఇంకోళ్ళు ఎవరు చాలామంది మహానుభావులు ఇలా ఉంటారు, కొమరం భీం వదిలేశాడు, సీతారాములు వదిలేశాడు, లక్ష మంది ఉంటారు స్వాతంత్రం. మరి వాళ్ళంతా పోరాడారు కదా. తరువాత ప్రతి దేశ చరిత్రలోనూ పోరాటం అనేది ఉన్నది, ఉద్యమాలు ఉన్నాయి. ఉద్యమం లేకుండా ఎక్కడ ఏ దేశ చరిత్ర లేదు. మరి ఉద్యమం చేస్తున్నామంటే ఒక అరాచకం, అధర్మం జరుగుతూ ఉంటే మనం దాన్ని కాపాడుకోవడం కోసం చేసే ప్రయత్నమే కదా అది. అది తేజస్సేగా, పరాక్రమమేగా. మరి అది వద్దు అని అనుకోలేదు కదా. కనుక శుచిభూషయతి శృతం వపుః ప్రశమస్తస్య భవత్యలంక్రియ ప్రశమాభరణం పరాక్రమ స నయాపాదిత సిద్ధిభూషణ.
చెప్పారు. ఏం చెప్పారు? ఆ వేదాల్లో ఉండే శాస్త్రాలు, రాజకీయ మన రాజకీయ వ్యవస్థలో ఏముందో అదే చెప్పారు వాళ్ళు కూడా. వాళ్ళు ఏం చెప్పారంటే, శరీరం పరిశుద్ధంగా ఉంటే మనిషి అందంగా ఉంటాడు. అయితే అటువంటి పరిశుద్ధంగా ఉండే శరీరానికి అలంకారం ఏంటి? చదువుకోవడం, ఎడ్యుకేషన్. విద్య ఉంటే ఆ శరీరం పరిశుద్ధంగా ఉన్నప్పటికీ కూడా ప్రకాశిస్తూ ఉంటుంది. ప్రశమస్తస్య భవత్యలంక్రియ, ప్రశమస్తస్య భవత్యలంక్రియ, దానికి ఆధారం ఏమిటి అంటే అటువంటి దానికి ప్రశమః. ఆ విద్యకి ఏమిటి ఆభరణం? శాంతి, ఓర్పు. ప్రశమస్తస్య భవత్యలం ప్రశమాభరణం పరాక్రమ. అక్కడ ఉంది కీలకం అంతా కూడా. శరీరం పరిశుద్ధంగా ఉంటే బాగుంటుంది మొదటి స్టెప్. ఆ శరీరం అందంగా ఉండాలంటే ఏం చేయాలి? చదువు ఉండాలి. చదువు ఉంటే మనిషికి ఆభరణంగా ఉంటుంది, నిజమే. తరువాత దానికి ఆభరణం ఏంటి? విద్యకి ఓర్పు, అహింస, క్షమ, అది ఆభరణం. చదువుకున్న వాడికి అహింసా మార్గంలో ఉండాలి, ఓర్పు ఉండాలి అని చెప్పారు, లక్షసార్లు చెప్పారు అని అందరూ కూడా ఏకగ్రీవంగా చెప్పి కీర్తించారు అనమాట. అయితే ఆ ఓర్పుగా ఉంటున్నప్పటికీ కూడా దుర్మార్గులు కనుక పీడిస్తూ ఉంటే అప్పుడు ఏం చేయాలి? అప్పుడు ఏం చెప్పారు? ప్రశమాభరణం పరాక్రమ. ఓర్పుకి ఆభరణం ఏంటి? పరాక్రమం. కనుక అంత ఓర్పుగా అంత అహింసా మార్గంలో ఉన్నప్పుడు కూడా ఒకప్పుడు ఏం చేయాలి? పరాక్రమాన్ని ప్రదర్శించాలి అని శాస్త్రాలు చెబుతున్నాయి. అయితే ఆ పరాక్రమం ఎలా ఉండాలి? ఎలా తోస్తే అలా మనం శత్రువుల మీదకి వెళ్ళిపోకూడదు. మన ఆత్మరక్షణ కదా అని ఆత్మరక్షణ అయినా స నయాపాదిత సిద్ధిభూషణ. ఒక రాజనీతి, ఒక మార్గము, ఒక ధర్మ మార్గంలో ఉంటూ మనం పరాక్రమాన్ని ప్రదర్శిస్తాం. కనుక ఓర్పు ఉండాలి, అహింస ఉండాలి, అది గొప్పది. అవసరం వచ్చినప్పుడు మనం ఏం చేయాలి? దానికి పరాక్రమాన్ని ప్రదర్శించాలి. ఈ పరాక్రమం నాకు తోచినట్టు నేను ప్రదర్శిస్తున్నాను అని ఎవడికి తోచినట్టు వాడు పరాక్రమం చేయమన్నారు కదా అని ఉండటం కాదు. దానికి ఒక నీతి ఉండాలి, ఒక ధర్మశాస్త్రం ఉండాలి, రాజనీతి ఉండాలి, ధర్మం ఉండాలి. ఆ ధర్మబద్ధంగా పరాక్రమాన్ని మనం ప్రదర్శించవలే అని మనకి వేదశాస్త్రములన్నీ కూడా చెబుతున్నాయన్నమాట. అందుకనే బెంగాలీ భాషలో ఒక నవల వచ్చింది, దాంట్లో బంకించంద్ర చటర్జీ రాసింది. దాని అనువాదం ఆనందమఠంలో వచ్చింది. ఆనందమఠం అనే నవలలో స్వాతంత్ర సంగ్రామం వర్ణింపబడింది. దాంట్లో అందరూ సన్యాసులు ఉన్నారు. చివరికి వాళ్ళంత ధర్మ మార్గంలో అహింసా మార్గంలో ఉండే సన్యాసులు అయినా దేశ రక్షణ కోసం వాళ్ళందరూ ముందు గురికారు, పరాక్రమం ప్రదర్శిస్తామని. ఎందుకు అహింసే మార్గము అని వాళ్ళు సన్యాసులు తీసుకున్నాం కదా అని వాళ్ళు కూర్చోలేదు.
ఎందుకు వాళ్ళు పరాక్రమాన్ని పరిశీ మనంతట మనం ఎవరి జోలికి వెళ్ళము, మనం ఎవరిని హింసించము, మన దేశం ఎవరి మీదకి వెళ్ళదు. వాళ్ళు కనుక అటాక్ చేస్తే మన పరాక్రమాన్ని, సామర్థ్యాన్ని నిరూపించుకుంటాం. దండయాత్ర చేయము, సామర్థ్యాన్ని నిరూపించుకుంటాం. సామర్థ్యం కూడా నిరూపించుకోలేదు అంటే వాళ్ళు ఇంకా మీదకి వస్తుంటే ఏం చేయాలో కర్తవ్యం చెప్పాలి కదా. అది కాకపోతే మరి ఏం చేయాలి? ఓ సర్పం ఉంది, దానికి మంచి బుద్ధి పుట్టింది, ఓ సన్యాసి దగ్గరికి వెళ్ళింది, సన్యాసిని అడిగింది, అయ్యా మీరు అన్నీ మంచి మాటలు చెప్తున్నారు కదా, నాకు కూడా మంచి మాటలు చెప్పండి, ఇప్పటిదాకా దుర్మార్గంగా ప్రవర్తించాను, ఏం చేయమంటారంటే అహింసా మార్గంలో ఉండి అన్నాడు. సరే అని వెళ్ళిపోయింది. వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ సంవత్సరం అయ్యాక ఆయన వచ్చాడు. మళ్ళీ ఆ సర్పం వచ్చింది దీనంగా, ఏమిటి అలా ఉన్నావు అన్నాడు. అంటే స్వామి మీరు చెప్పింది పాటిస్తే నాకు ఇలాగే ఉంది, నేను అహింసను పాటిస్తూ వచ్చాను, అక్కడి నుంచి దారిని పోయే ప్రతివాడు నా మీద రాళ్ళేస్తున్నాడు, తోకపుచ్చుకుని తిప్పుతున్నారు పిల్లలు కూడాను, నానా రకాలుగాను బాధపడుతున్నాడు, ఏం చేసినా ఇది మాట్లాడదు అని వాళ్ళకి తెలిసిపోయింది, నన్ను ఏం చేయమంటారు, నరకం అనుభవిస్తున్నాను స్వామి, మీరు ఇచ్చిన సలహా ఇలా ఉందండి అంటే అప్పుడు సన్యాసి చెప్పాడు, తా నువ్వు తప్పుగా అర్థం చేసుకున్నావు, నిన్ను కాటు వేయొద్దు, ఎవరిని హింసించొద్దు అనలేదు, కానీ బుస కొట్టొద్దని చెప్పలేదు కదా అన్నాడు. ఆ మన్నాడు వెళ్ళి అది బుస కొట్టేసరికి చుట్టుపక్కల ఎవడు ముందు దాని హింస తప్పింది, అది హింస గు గురైంది అనమాట. కనుక ఎక్కడ హింస, ఎక్కడ అహింస, ఎక్కడ క్షమం అనే దానికి వేదశాస్త్ర పురాణాల్లో చక్కగా మార్గాలు చెప్పారు. ఎప్పుడు ఏది ధర్మము, దాన్ని పాటించమని చెప్పారు అనే విషయాల్ని మీకు తెలియజేయడానికి మాత్రమే నేను ప్రసంగం చేస్తున్నాను. ఇవి ఎవరికీ తెలియని విషయాలు కాదు, తెలిసినవి ఇంకొకసారి మీరు స్మరించుకోండి. స్వస్తి.